నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కుల మతాలకు అతీతం శ్రీ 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 సమర్థ సద్గురు దర్గా స్వామి మందిరం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో వెలిసిన శ్రీ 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 సమర్థ సద్గురు దర్గా స్వామీజీ పంచమ ఆరాధన మహోత్సవము శుక్రవారం, శనివారం రెండు రోజులు నిర్వహించారు. ఈ ఆరాధన మహోత్సవంలో చేసినటువంటి కార్యక్రమాల గురించి ఆశ్రమ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ, శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు గంగా పూజ, కలశ స్థాపనము, పుణ్యాహవాచనము, రుద్రాభిషేకము, మహామంగళహారతి, సాయంత్రం గురుపూజ, విష్ణు సహస్రనామార్చన, సత్సంగము, మహామంగళహారతి, సాయంత్రం నాలుగు గంటలకు ఉయ్యాల ఉత్సవము నిర్వహించామని తెలియజేశారు. శనివారం రోజున ఉదయం ఏడు గంటలకు కలశ పూజ, సద్గురు పూజ, రుద్రాభిషేకము, గణపతి పూజ, నవగ్రహ రుద్ర మహామంగళహారతి, సద్గురు హోమములు, పూర్ణాహుతి, సత్సంగము, ప్రసాద వితరణ, సాయంత్రం పల్లకి మేరవాణి ఉత్సవం నిర్వహించబడునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సూర్యగ్రహాధిదేవతాయ నమః. సూర్యగ్రహ ప్రత్యధిదేవతాయ నమః.
ఇక్కడ సరే, నువ్వు లోపలికి ఒకసారి సమాధి పైన అయితే నువ్వే వేసుకోవచ్చు.
ఏడ
ఆ, అదే.
దేవుడు దేవుడు
రా, లోపలికి రా ఒకసారి.
టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో నీలకంఠరావుపేట గ్రామంలో వెలసిన అవధూత దర్గా స్వామీజీ ఐదవ వార్షికోత్సవ ఆరాధన మహోత్సవం నిర్వహిస్తున్నారు. మరి ఆ ఆరాధన మహోత్సవంలో ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరి భక్తులకు అవధూత దర్గా స్వామీజీ ఎలాంటి సేవలు అందించారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే.
మరి ఈరోజు దర్గా స్వామీజీ యొక్క పంచమ ఆరాధన మహోత్సవాలు జరగ జరగడం జరిగింది. మరి ఆరాధన మహోత్సవాల్లో ఎలాంటి కార్యక్రమాలు జరిగాయి అనేది ఒక సమాచారం తెలియజేసుకుని ఇక్కడ తెలుసుకుని కొంచెం దగ్గర చెప్పండి.
పరోపదేశ సమయే జనా సర్వేపి పండితాః అని చెప్తారు. అంటే అలా చేయండి, ఇలా చేయండి, వేదంలో అలా చెప్పారు, పురాణాల్లో శాస్త్రంలో ఇలా చెప్పారని అక్కడ ఉన్నటువంటి నియమాల్ని చెప్పేదానికి చాలామంది ఉన్నారు. అయితే ఆ నియమాల్ని పరిపాటించి జనులకి సేవ చేసేటువంటి మహానుభావులు, అవధూతులు చాలా తక్కువ అన్నమాట. అటువంటి అవధూతులలో మనము సాయిబాబా పేరు విన్నాము, ఎంతో మంది మహాత్ముల పేర్లు విన్నాము. అట్లనే మా సమర్థ సద్గురు దర్గా స్వామీజీ కూడా వేదంలో ఏం చెప్పిండారు, పురాణాలలో ఏం చెప్పిండారు, ఆ ప్రతి ఒక్క నియమాన్ని తాను స్వతంగా ఆచరించి ఇట్లా ఆచరించాలని భక్తులకు చూపించిండారు. మళ్ళా తన దగ్గరికి ఎవరైనా కూడా శరణు పొంది, స్వామి నాకు ఇట్లా కష్టం ఉండాలి, మా కుమారునికి విద్య కావాలి, మా కుమారునికి పెళ్లి కావాలి, మాకు ఆరోగ్యం కావాలి, మాకు చాలా కష్టం ఉండాలి, ఇబ్బంది ఉండాలి, ఎటువంటి ఇబ్బంది అయినా కూడా ఇక్కడికి వచ్చిండే వాళ్ళకి ఆ ఇబ్బందిని తొలగించి విద్యను విద్య కావాలన్న వాళ్ళకి విద్యని, ఎవరికైతే పుత్ర సంతానం కావాలన్నారో వాళ్ళకి ఏ విధం చేస్తే పుత్ర సంతానం అవుతుందో ఆ విధంగా ఆ విధంగా పుత్ర సంతాన ప్రాప్తిని, మళ్ళీ ఎవరికైతే ఐశ్వర్యము ఎవరికైనా తక్కువ ఉంటే కదా వారికి ఏ విధంగా ఐశ్వర్యము కలుగుతుంది, ఏమైనా వ్యాపారం పెట్టుకోవాలంటే ఎట్లా కావాలా, ప్రతి ఒక్కటి ఇట్లనే ఆ అందరి జనాలకి కూడా సేవ ఇట్లా చేసి ఇటువంటి మహానుభావులు ఆ సమర్థ సద్గురు దర్గా స్వామీజీ. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఆ స్వామిని ఎవరైతే దర్శనం చేస్తున్నారో, మన స్వామి దగ్గరికి ఎవరు వచ్చిండారో వాళ్ళు పూర్వజన్మం పుణ్యం చేసింటే మాత్రమే స్వామి దగ్గరికి వచ్చి సేవ చేసేదానికి సాధ్యమైంది, లేకుంటే కాదు. శాస్త్రంలో ఏం చెప్తారంటే గురవో బహవసంతి శిష్య విత్తాపహారకాః దుర్లభస్థ గురుల్లోకే శిష్య చిత్తాపహారక. అంటే శిష్యుని నుంచి ఎట్లా పని తీసుకోవాలా, డబ్బులు ఎట్లా తీసుకోవాలి అని ఆలోచించేటువంటి గురువులు చాలా మందిని చూస్తాము. అయితే శిష్యునికి ఏ శిష్యుని మనసులో ఏముండాలి, వారికి ఏమి కావాలి అనేది తెలుసుకొని ఆ దాన్ని నెరవేర్చేటువంటి నెరవేర్చేటువంటి గురువులు చిక్కేది చాలా కష్టం అన్నమాట. అటువంటి గురువులలో మా సమర్థ సద్గురు దర్గా స్వామి వాళ్ళు వాళ్ళ మహిమ చెప్పాలంటే మాకి ఈ జన్మ మాటలు కూడా కాదు.
సరే స్వామి, ఈ ఆరాధన మహోత్సవంలో ఏమేమి కార్యక్రమాలు జరిగాయి?
అటువంటి ప్రతి సంవత్సరము కూడా స్వామి ఆరాధన మహోత్సవంలో మేము
నా స- నా అక్కడ పక్కన. ఉమ్,
ఏకాదశి రుద్రాభిషేకం చేస్తాము.
ఉమ్.
ఏదే ఒక దేవునికి.
ఏం చేయాలి చెప్తా ఆగండి. అట్లా కలర్ వేసి వడ్డించేస్తాను. ఆయన వడ్డిస్తున్నాడు, మీరు అటు పక్కనే స్టార్ట్ చేయండి కలర్ వేసి. అక్కడ పక్కన ఆ ప్లేట్ ఉన్న చోట కూర్చోండి అమ్మ.